ఈ రోజు నుంచి ప్రారంభమయ్యేటటువంటి ఐపీఎల్ 18వ సీజన్లో Sunrisers Hyderabad జట్టు మొత్తం ఎన్ని మ్యాచ్లను ఆడబోతుంది, ఆ మ్యాచ్లు ఏ ఏ తేదీలలో జరుగుతాయి, ఆ మ్యాచ్లలో Sunrisers Hyderabad జట్టు యొక్క ప్రత్యర్థి ఎవరు, ఆ మ్యాచ్లు ఏ సమయంలో ప్రారంభమవుతాయి, అదేవిధంగా ఏ గ్రౌండ్లో ఆ మ్యాచ్లు జరుగుతాయి, ఈ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని మనం ఎక్కడ చూడవచ్చో తెలుసుకుందాం. ఈ సీజన్లో SRH జట్టు మొత్తం 14 మ్యాచ్లు ఆడబోతుంది. ఒక SRH జట్టే కాదు, మిగతా అన్ని టీమ్స్ కూడా 14 మ్యాచ్లను ఆడబోతున్నాయి. అందులో 7 మ్యాచ్లను హోమ్ గ్రౌండ్లో ఆడితే మరొక 7 మ్యాచ్లను అపోనెంట్ గ్రౌండ్లో ఆడబోతుంది. అంటే SRH జట్టు ఈ సీజన్లో 7 మ్యాచ్లను హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో ఆడబోతుంది. ఎందుకంటే SRH జట్టుకు ఉప్పల్ గ్రౌండ్ హోమ్ గ్రౌండ్ కాబట్టి. అదేవిధంగా మిగతా 7 మ్యాచ్లను కూడా ఏ గ్రౌండ్లో ఆడుతుందో తెలుసుకుందాం. ఈ సీజన్లో SRH జట్టు తన తొలి మ్యాచ్ను రేపు అంటే మార్చి 23, 2025 ఆదివారం నాడు ఆడబోతుంది. సో ఈ మ్యాచ్లో SRH జట్టు యొక్క ప్రత్యర్థి రాజస్థాన్ రాయల్స్. ఈ మ్యాచ్ హైదరాబాద్లోని ఉప్పల్ వేదికగా జరుగుతుంది. అంటే ఈ సీజన్లో తొలి మ్యాచ్, మరి ఆ మ్యాచ్ను SRH జట్టు తన హోమ్ గ్రౌండ్లోనే ఆడబోతుంది. ఈ మ్యాచ్ రేపు మధ్యాహ్నము 3:30 నుంచి, అంటే రేపు 3:30 నుంచి ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇది టోర్నీలో రెండవ మ్యాచ్. ఇక SRH జట్టు ఈ టోర్నీలో తన రెండవ మ్యాచ్ను ఎల్ఎస్జి అంటే లక్నో సూపర్ జైంట్స్ తోటి ఆడబోతుంది. ఈ మ్యాచ్ మార్చి 27, 2025 గురువారం నాడు జరగబోతుంది. అంటే ఆదివారం తర్వాత మళ్ళీ గురువారము SRH తన రెండవ మ్యాచ్ను ఆడబోతుంది. ఐపీఎల్ సీజన్లో ఇది 7వ మ్యాచ్. ఈ మ్యాచ్ కూడా హైదరాబాద్లోని ఉప్పల్ వేదికగానే జరుగుతుంది. అయితే ఈ మ్యాచ్ రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. ఇక Sunrisers Hyderabad జట్టు తన మూడవ మ్యాచ్ను ఢిల్లీ క్యాపిటల్స్ తోటి ఆడబోతుంది. ఈ మ్యాచ్ SRH జట్టుకు మూడవ మ్యాచ్ అయితే మొత్తంగా టోర్నీలో ఇది 10వ మ్యాచ్. సో ఈ మ్యాచ్ మార్చి 30, 2025 ఆదివారం నాడు జరగబోతుంది. అంటే రేపు ఆదివారం ఫస్ట్ మ్యాచ్, మధ్యలో గురువారం రెండో మ్యాచ్ అయితే మళ్ళీ తర్వాత వచ్చేటటువంటి ఆదివారం నాడు SRH తన మూడవ మ్యాచ్ను ఆడబోతుంది. సో ఈ మ్యాచ్ను విశాఖపట్నంలో ఆడబోతుంది SRH జట్టు. ఎందుకంటే ఢిల్లీ క్యాపిటల్స్ విశాఖపట్నాన్ని కూడా తన హోమ్ గ్రౌండ్గా ఎంచుకున్నటువంటి నేపథ్యంలో ఈ మ్యాచ్ విశాఖపట్నంలో నెక్స్ట్ సండే రోజు జరగబోతుంది. ఈ మ్యాచ్ మధ్యాహ్నము 3:30 జరగబోతుంది, అంటే ప్రారంభం కాబోతుంది. ఈ మ్యాచ్ ఐపీఎల్లో 10వ మ్యాచ్. ఇక ఆ తర్వాత SRH జట్టు తన నాలుగవ మ్యాచ్ను కేకేఆర్తో ఆడబోతుంది. కేకేఆర్ అంటే Kolkata Knight Riders, defending champion. So ఈ మ్యాచ్ ఏప్రిల్ 3, 2025 గురువారం నాడు జరగబోతుంది. సో మొత్తంగా ఐపీఎల్ సీజన్లో, ఈ ఐపీఎల్ సీజన్లో ఇది 15వ మ్యాచ్, SRH కు నాలుగవ మ్యాచ్. ఈ మ్యాచ్ కోల్కతాలో జరుగుతుంది, కేకేఆర్ యొక్క హోమ్ గ్రౌండ్. మ్యాచ్ మరి రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. సో మొత్తంగా ఆదివారము, గురువారము, ఆదివారము, మళ్ళీ గురువారము, ఈ విధంగా మొదటి 4 మ్యాచ్లను SRH ఆడబోతుంది.
ఇక SRH జట్టు ఈ సీజన్లో తన 5వ మ్యాచ్ను గుజరాత్ టైటాన్స్ తోటి ఆడబోతుంది. సో ఈ మ్యాచ్ ఏప్రిల్ 6, 2025 ఆదివారం నాడు జరగబోతుంది. ఈ మ్యాచ్ మళ్ళీ హైదరాబాద్లో, అంటే SRH జట్టు యొక్క హోమ్ గ్రౌండ్ అయినటువంటి హైదరాబాద్లో రాత్రి 7:30 ప్రారంభం కాబోతుంది. ఇది ఐపీఎల్ సీజన్లో 20వ మ్యాచ్ అయితే SRHకు 5వ మ్యాచ్. సో మొత్తంగా తన తొలి 5 మ్యాచ్లను SRH జట్టు ఆదివారము మరియు గురువారాలలోనే ఆడుతుంది. సో రేపు ఆదివారము ఫస్ట్ మ్యాచ్, తర్వాత గురువారం రెండవ మ్యాచ్, తర్వాత మూడవ మ్యాచ్ ఆదివారం, నాలుగో మ్యాచ్ గురువారము, ఐదో మ్యాచ్ మళ్ళీ ఆదివారం. సో ఈ విధంగా SRH అభిమానులు ఈజీగా గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంటుంది. Sunday and Thursday. So మొదటి 5 మ్యాచ్లు ఆ విధంగా ప్లాన్ చేయడం జరిగింది షెడ్యూల్ ప్రకారం. ఇక ఆ తర్వాత SRH జట్టు ఈ సీజన్లో తన 6వ మ్యాచ్ను పంజాబ్ కింగ్స్ తోటి ఆడబోతుంది. ఈ మ్యాచ్ ఏప్రిల్ 12, 2025 శనివారం నాడు జరగబోతుంది. ఈ మ్యాచ్ మళ్ళీ ఉప్పల్లోనే హైదరాబాద్, అంటే మొదటి దశలో ఎక్కువ మ్యాచ్లను SRH జట్టు తన హోమ్ గ్రౌండ్ అయినటువంటి ఉప్పల్ వేదికగా ఆడనుంది. ఈ మ్యాచ్ రాత్రి 7:30 ప్రారంభమవుతుంది ఏప్రిల్ 12వ తారీఖు నాడు. ఇక ఆ తర్వాత Sunrisers Hyderabad జట్టు తన 7వ మ్యాచ్ను ముంబై ఇండియన్స్ తోటి ఆడబోతుంది. ఈ మ్యాచ్ ఏప్రిల్ 17, 2025 గురువారం నాడు జరగబోతుంది. ఈ మ్యాచ్ ముంబై ఇండియన్స్ యొక్క హోమ్ గ్రౌండ్ అయినటువంటి ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరుగుతుంది. ఇది SRH జట్టుకు 7వ మ్యాచ్ అయితే మొత్తంగా టోర్నీలో 33వ మ్యాచ్. మొత్తంగా ఈ మ్యాచ్ తోటి అప్పటికి SRH జట్టు ఈ టోర్నీలో సగం మ్యాచ్లను ఆడినట్లయితుంది. ఇక ఆ తర్వాత సెకండ్ ఫేజ్లో, అంటే మొత్తం 14 మ్యాచ్లలో ఫస్ట్ 7 మ్యాచ్లు ఫస్ట్ ఫేజ్ అనుకుంటే ఆ తర్వాత 7 మ్యాచ్లు సెకండ్ ఫేజ్ అనుకోవచ్చు. సో 8వ మ్యాచ్ నుంచి సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది SRHకు. సో ఈ 8వ మ్యాచ్ను మళ్ళీ ముంబై ఇండియన్స్ తోటే ఆడబోతుంది. అంటే ముంబై ఇండియన్స్ తోటి వరుసగా 2 మ్యాచ్లు ఆడుతుంది SRH జట్టు. ఈ మ్యాచ్ మరి ఏప్రిల్ 23, 2025 బుధవారం నాడు జరుగుతుంది. ఈ మ్యాచ్ రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. హైదరాబాద్లోని ఉప్పల్ వేదికగా ఈ మ్యాచ్ జరుగుతుంది. అంటే SRH ముంబై ఇండియన్స్ మధ్య వరుసగా 2 మ్యాచ్లు జరుగుతాయి. అందులో ఒకటి ముంబైలో జరిగితే ఆ తర్వాత హైదరాబాద్లో జరగబోతుంది. ఈ 2 మ్యాచ్లు అంటే గురువారం తర్వాత మళ్ళీ బుధవారం, దాదాపు వారం రోజుల విరామంలో వరుసగా 2 మ్యాచ్లను ఆడుతుంది SRH జట్టు మరియు ముంబై ఇండియన్స్ జట్టు. ఆ తర్వాత ఒక్కరోజు విరామంతో SRH తన తదుపరి మ్యాచ్ అంటే 9వ మ్యాచ్ను ఆడబోతుంది. మొత్తంగా టోర్నీలో ఇది 43వ మ్యాచ్. ఆ మ్యాచ్లో సిఎస్కే తోటి తలబడబోతుంది SRH జట్టు. ఈ మ్యాచ్ ఏప్రిల్ 25, 2025 శుక్రవారం నాడు జరగబోతుంది. ఆ రోజు సాయంత్రము 7:30 సిఎస్కే తోటి సిఎస్కే హోమ్ గ్రౌండ్ అయినటువంటి చెన్నైలోని చిన్నస్వామి స్టేడియం వేదికగా ఆ మ్యాచ్ జరగబోతుంది. సో టోర్నీలో అది 43వ మ్యాచ్ అయితే SRHకు 9వ మ్యాచ్.
ఇక Sunrisers Hyderabad జట్టు తన 10వ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ తోటి తలపడబోతుంది. ఈ మ్యాచ్ మే 2, 2025 శుక్రవారం నాడు జరగబోతుంది. ఈ మ్యాచ్ గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్నటువంటి నరేంద్ర మోదీ స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. ఇది SRH కు 10వ మ్యాచ్ అయితే మొత్తంగా టోర్నీలో 51వ మ్యాచ్. ఇక SRH జట్టు తన 11వ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ తోటి తలపడబోతుంది. ఈ మ్యాచ్ మే 5, 2025 సోమవారం నాడు జరుగుతుంది. ఈ మ్యాచ్ రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. హైదరాబాద్లోని ఉప్పల్ వేదికగా ఈ మ్యాచ్ జరగబోతుంది. SRH కు ఇది 11వ మ్యాచ్ అయితే టోటల్గా టోర్నీలో ఇది 55వ మ్యాచ్. ఆ తర్వాత SRH జట్టు తన 12వ మ్యాచ్లో కేకేఆర్ తోటి తలపడబోతుంది. సో ఈ మ్యాచ్ హైదరాబాద్లోని ఉప్పల్ వేదికగా జరుగుతుంది. ఈ మ్యాచ్ రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. ఇది SRH జట్టుకు 12వ మ్యాచ్ అయితే మొత్తంగా టోర్నీలో మ్యాచ్ నెంబర్ 60. ఇక ఈ సీజన్లో SRH జట్టు తన 13వ మ్యాచ్ను ఆర్సీబీ అంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో ఆడబోతుంది. ఈ మ్యాచ్ మే 13, 2025 మంగళవారం నాడు జరుగుతుంది. ఈ మ్యాచ్ బెంగళూరు వేదికగా అంటే బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ SRH జట్టుకు 13వ మ్యాచ్ అయితే మొత్తంగా టోర్నీలో 64వ మ్యాచ్. ఇక ఈ సీజన్లో SRH జట్టు తన చివరి లీగ్ మ్యాచ్ను ఎల్ఎస్జీ తోటి ఆడబోతుంది, లక్నో సూపర్ జెయింట్స్ తోటి. ఈ మ్యాచ్ మే 18, 2025 ఆదివారం నాడు జరగబోతుంది. ఈ మ్యాచ్ లక్నో వేదికగా జరుగుతుంది. రాత్రి 7:30 ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. మొత్తంగా ఈ సీజన్లో చివరి మ్యాచ్ అంటే 14వ మ్యాచ్ SRH కి అయితే అది సీజన్లో 70వ మ్యాచ్ అవుతుంది. ఇక ఈ సీజన్లో SRH జట్టుతో పాటుగా అన్ని ఐపీఎల్ మ్యాచ్లు అన్నింటినీ కూడా మనము ప్రత్యక్ష ప్రసారాన్ని చూడాలంటే టీవీ ఛానల్స్లో స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ మరియు స్పోర్ట్స్ 18 నెట్వర్క్లో ఈ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని టీవీ ఛానల్స్లో చూడవచ్చు. స్టార్ స్పోర్ట్స్ మరియు స్పోర్ట్స్ 18 అంటే రిలయన్స్కి చెందినటువంటి స్పోర్ట్స్ 18 ఈ రెండు కొలాబరేట్ కావడంతో అటు స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో కానీ ఇటు స్పోర్ట్స్ 18 నెట్వర్క్లో కానీ హిందీ, ఇంగ్లీష్తో పాటుగా రీజనల్ లాంగ్వేజెస్లో కూడా మనము కామెంటరీని వినవచ్చు. అదేవిధంగా ఈ మ్యాచ్ల యొక్క లైవ్ స్ట్రీమింగ్ను మనం ఓటీటీ ప్లాట్ఫామ్లో చూడాలంటే జియో హాట్స్టార్ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ అన్ని మ్యాచ్ల యొక్క లైవ్ స్ట్రీమింగ్ను మనము ఇంగ్లీషు, హిందీతో పాటుగా రీజనల్ లాంగ్వేజెస్లో కామెంటరీని వింటూ ఆ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని చూడవచ్చు.